డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా,అంబాజీపేట మండలం,మాచవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. ప్రతి సంవత్సరం ఆషాఢం ప్రారంభం నుండి 9 రోజులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వారాహి అమ్మవారిని దర్శించడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు జోగి కృష్ణ చైతన్య మరియు గుత్తుల కుమార్ మాట్లాడుతూ గత 8 నెలల క్రితం అమ్మవారి విగ్రహం పార్వతీ రాజరాజేశ్వరి వారి ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించడం జరిగిందన్నారు. ఈ పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో కొమ్ముల బాబీ, మైపాల తాతాజీ, పద్మావతి దంపతులు, గంట్రోతు శ్రీను, వాకపల్లి బాబీ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
పంచమి నుంచి నవమి వరకు గుప్త నవరాత్రులు అనే నవరాత్రుల్ని మేమందరం భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగిందండి. ఈ భాగ్యాన్ని మాకు అమ్మవారు ప్రసాదించారు. అమ్మవారితో పాటు మా గురువులు శ్రీ సూరిబాబు గారు మరియు రాజా గారు మాకు మంచి సహాయ సహకారాలు అందించి మాకు ఈ భాగ్యాన్ని ప్రసాదించారండి. వీళ్ళకి అమ్మకి మేము పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ రుణానుబంధం నాకు ఈ గురువు గారికి. ఈ నవరాత్రులు, గుప్త నవరాత్రులు అనే నవరాత్రులు చేసామండి. 9 రోజులని నవరాత్రులు పూర్తయిన తర్వాత నేడు అనగా 5 జూలై 2025 తారీఖున భారీ అన్న సమారాధన నిర్వహించడం జరుగుతుందండి. దానికి వేలాదిగా భక్తులు తరలి వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మ యొక్క కృపకు పాత్రలు కాగలిగారండి. ఈ అవకాశం మాకు ఇచ్చిన మా గురువర్యులు శ్రీ సూరిబాబు గారు, అలాగే రాజా గారు, వెంకట్ గారు, అలాగే చంటి గారని పండితులు ఉన్నారండి. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ పూజలు మరియు గ్రామ పెద్దలు యొక్క సహకారం, అందరి సహకారంతో కుల మత విభేదాలు ఏమీ లేకుండా అందరూ కలిసికట్టుగా ఈ సంబరాన్ని, అమ్మవారి యొక్క అన్న సమారాధనని దిగ్విజయంగా కొనసాగిస్తున్నామండి. దీనికి అమ్మవారి కృప కూడా మాకు మా మీద చాలా ఉందండి. ఈ కృప అందరికీ ఉండాలని అమ్మవారు కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.